హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిరెడ్డిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం తారీఖు కనుక చూసుకుంటే 18వ తారీఖు జూలై నెల 2025 శుక్రవారం. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు నిన్న సాయంత్రం 7 గంటల నుంచే, అంటే నిన్న రాత్రి 7-8 గంటల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా చదురు ముదురు అక్కడక్కడ వర్షాలు పడటం అయితే జరుగుతుంది. ఆ వర్షం ఎఫెక్ట్ అనేది ఈరోజు ఉదయం ఎప్పటికి కూడా జల్లులు పడుతూనే ఉన్నాయి. మన గుంటూరు మిర్చి యార్డ్లో ఈరోజు ఉదయం నుంచి కూడా లైట్గా చదురుముదురుగా వానజల్లు పడటం వల్ల ఈరోజు వ్యాపారస్తులైతే అంత స్పీడ్గా అయితే రాలేదు. నిన్నటి మీద ఈరోజు కొద్దిగా వ్యాపార లావాదేవీలు అయితే తగ్గాయని చెప్పుకోవచ్చు. మనం కనుక చూసుకుంటే నిన్న గురువారం, బుధవారం, మంగళవారం, సోమవారం ఇలా కనుక చూసుకుంటే ఈ 4 రోజులైతే మిర్చి మార్కెట్ కొద్దిగా స్పీడ్గా ఉంది. ఈ రోజు వచ్చేసి శుక్రవారం చదురుముదురు వర్షాలు పడటం వల్ల వ్యాపారస్తులు కూడా మిర్చి యార్డుకి అంత ఎక్కువగా రాలేదు. ఎందుకంటే ఈ వానజల్లులకి కొనుగోలు చేసిన మళ్ళీ లోడింగులు, బేరాలు కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి, పోయినా పెద్దగా ఉపయోగం ఉండదు అనే ఆలోచనతోటి అయితే కొద్దిగా ఆగినారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు అయితే మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. ఇంకా ఒక మాట చెప్పుకోవాలనుకుంటే ఒక 100 రూపాయలు నిన్నటి మీద ఈరోజు అన్ని రకాలకి 100, 200 ఈరోజు తక్కువనే చెప్పుకోవచ్చు. మనం నిన్న చెప్పుకున్నాము రేట్లు మంచిగా బాగున్నాయి, క్వాలిటీని బట్టి వ్యాపారస్తులు రేట్లు పెడుతున్నారు అనేసి మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు చదురుముదురు వర్షాల కారణంగా వ్యాపారస్తులు అంత స్పీడ్గా లేకపోవడం కారణంగా కొద్దిగా ఆ 100, 200 కొద్దిగా తగ్గుముఖం అని మనం చెప్పుకోవచ్చు. అయితే రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. నాకు తెలిసి వర్షాలు రేపు ఎల్లుండి 3 రోజులు 4 రోజులు కంటిన్యూషన్గా పడే అవకాశం అయితే ఉంది. మరి సోమవారం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందో మనం చూడాలి. సోమవారం కూడా ఇలాగే వానజల్లులు కనుక పడితే మిర్చి మార్కెట్ అంతంత మాత్రంగానే ఉంటుంది. అదే వానజల్లులు కనుక ఆగితే సోమవారం అయితే బేరానికి ఎక్కువ బస్తాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది మిర్చి యార్డుకి. సోమవారం ఎక్కువ బస్తాలు రావడం వల్ల వ్యాపారస్తులు కూడా కొద్దిగా ఒక 100, 200 అటు ఇటుగా అడగటం అయితే జరుగుతుంది. మనం నిజంగా మిర్చి మార్కెట్ కరెక్ట్ వే ఆఫ్ తెలుసుకోవాలనుకుంటే, అంటే రేటు పెరిగిద్దా తగ్గిద్దా ఇలాగే స్టడీగా ఉండిద్దా అని మనం తెలుసుకోవాలనుకుంటే మంగళ, బుధ, గురు, శుక్ర ఈ 4 రోజులైతే మనకు అర్థమవుతుంది బాగా. ఎందుకంటే శనివారం, ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవు ఉంటుంది కాబట్టి సోమవారం అయితే ఎక్కువ బస్తాలు రావడం జరుగుతుంది. ఎక్కువ బస్తాల్లో ఆ వచ్చే బస్తాల్లో క్వాలిటీలు కూడా ఉంటాయి. సుపీరియర్ క్వాలిటీలు, డీలక్స్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, లెఫ్ట్లు అన్నీ ఇలా అన్ని రకాలుగా అయితే రావడం జరుగుతుంది. ఎప్పుడైనా సోమవారం రోజు మార్కెట్ అనేది మిర్చి బస్తాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మార్కెట్ అనేది ఒక 100 ఒక 200 అటు ఇటుగా అయితే ఉండటం జరుగుతుంది. లేదు ఈరోజు శుక్రవారం చెదురుముదురు వర్షాలు పడకుండా ఈ రోజు కూడా మార్కెట్ కనుక స్పీడ్గా ఉంటే సోమవారం స్పీడ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని ఆదివారం మిర్చి యార్డులు సెలవు కాబట్టి సోమవారం ఏంటంటే వ్యాపారస్తులు రేపు మంగళ బుధవారాల్లో రేట్లు పెరుగుతాయేమో అనే ఉద్దేశంతో సోమవారం కొద్దిగా రేటు పెంచబెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ వర్షం పడటం వల్ల ఈరోజు బేరాలు అంతంత మాత్రమే సాగుతున్నాయి కాబట్టి రేపు శని ఆదివారం మిర్చి యార్డు సెలవు మనం చెప్పుకున్నాం. మరి సోమవారం మార్కెట్ చూడాలా, సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మార్కెట్ కనుక చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఈ మంగళ బుధ గురువారాల్లో కనుక మిర్చి రేటు కనుక పెరిగిందంటే అలా పెరగడానికి అవకాశం ఉంటుంది. మిర్చి రేటు పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే రైతుల్లో కూడా ఆసక్తి పెరుగుతుంది. మిరప తోట వేసుకోవాలా వద్దా అని ఒక ఆలోచన విధానంలోకి రావడం జరుగుతుంది. మిర్చి రేటు పెరుగుతున్నప్పుడు మనం నిన్న చెప్పుకున్నాం, మిర్చి రేటు పెరుగుతుంటే రైతులు మిర్చి విస్తీర్ణం సాగు చేయడానికి ఆసక్తి చూపుతారు అని. అదైతే మీరు నిన్న వీడియో కనుక మీరు చూడకపోతే ఈరోజు చూడండి, మీకు దాంట్లో కూడా ఇంకా ఇంతకంటే క్లుప్తంగా అయితే చెప్పడం జరిగింది. మీరు రైతు సోదరులారా, మనం చెబుతున్న వీడియో అయితే పూర్తిగా చాలామంది రైతు సోదరులు చూడటంలా, స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులు చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న మిరపవిత్తనాల్లో ఏ రకాలు వేసుకుంటే బాగుంటుంది ఏమిటి అని అయితే అడగటం జరుగుతుంది. రైతు సోదరులారా, మనం మన పాత వీడియోలో పెట్టడం జరిగింది. హైబ్రిడ్ మిరపవిత్తనాలు అయితే ఏ ఏ రకాలు వేసుకుంటే బాగుంటుంది, రీసెర్చ్ రకాలు అయితే ఏ ఏ రకాలు వేసుకుంటే దిగుబడులు అధికంగా రావడానికి అవకాశం ఉందని అయితే మనం పాత వీడియోలో పెట్టడం జరిగింది. మీరు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పాత వీడియోలు చూడండి, వాటిల్లో మీకు అర్థమవుతుంది. నేను మిరప తోటలు కూడా వీడియోలు పెట్టాను. డే 1 కానించి డే 180 వరకు మిరప తోటలు ఎలా ఉన్నాయి, ఏంది, ఏ రకం బాగుంది అనేది మన పాత వీడియోలో పెట్టడం జరిగింది. మీరు ఒక్కసారి గమనించండి, అవి చూస్తే మీకు అర్థమవుతుంది ఏ రకాలు వేసుకోవచ్చు ఏమిటి అనేసి అయితే. మీరు రైతు సోదరులారా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మనం ఇలాంటి వీడియోలు, మంచి మంచి వీడియోలు రైతులకు అనుకూలంగా, రైతులకు ఏదైనా పరిష్కార మార్గం విధంగా మనం వీడియోలు పెట్టడానికి చేయటానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మనం మిర్చి రేట్ల గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే మిరప తోటలో ఏ రకాల విత్తనాలు వేసుకోవాలా, ఏ రకాల అధిక దిగుబడులు వస్తున్నాయని అయితే మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకోసమే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అయితే ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో మిర్చికి అత్యధిక ప్రాధాన్యత ఉన్న జిల్లా ఏది అంటే మన గుంటూరు జిల్లా అని చెప్పుకోవచ్చు. గుంటూరు జిల్లాలో మిర్చి అత్యధికంగా పండిస్తారు. అందుకని మన గుంటూరు జిల్లాలో మిర్చి యార్డు ఉంది. అది ఇప్పుడున్న మిర్చి యార్డు కాదు, మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి యార్డు. రైతు సోదరులారా, మనం మిర్చి మార్కెట్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనం పెట్టే ప్రతి వీడియోని మీరు చూడండి. మీరు మిర్చి రేట్లు తెలుసుకొని మీరు మిరపకాయలు కనుక ఏసీలో కనుక పెట్టి ఉంటే మీరు అమ్ముకునే విధానం ఎలా అమ్ముకోవాలా ఎలా అనేసి ఒకటి తెలుసుకోవచ్చు. ఇంకోటి, మీరు మిరపతోట వేసిన రైతు సోదరులు అయితే మీరు మిరపతోట వేసినప్పుడు ఏ సమస్యకు ఎలాంటి మందులు కొట్టుకోవాలా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలా, ఏ కట్టలు పెట్టుకోవాలా, ఏ సమస్యకి ఏ మందులు కొట్టాలని అయితే మనం మీకు క్లుప్తంగా ఈ వీడియోలో ఇలా చెప్పడం మీకు జరుగుతుంది వీడియోల ద్వారా. కాబట్టి మీరు ఎక్కడ మన ఛానల్ని మిస్ కాకుండా, మన పెట్టిన వీడియోలు మిస్ కాకుండా అన్నీ పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఏదైనా మనం మిర్చి మార్కెట్ గురించి ఈరోజు మనం చెప్పదలుచుకుంది చాలా చాలా తక్కువే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చదురుముదురు వర్షాలు పడుతున్నాయి. రేటు ఈరోజు 100-200 తక్కువ ఉందని అయితే మీకు చెప్పడం జరిగింది. నిన్నటి మీద ఒక 200 తక్కువే చెప్పుకోవచ్చు మనం మిర్చి రేటు. ఎందుకంటే చెప్పాం కదా, చదురుముదురు వర్షాల కారణంగా వ్యాపారస్తులు కూడా అంత స్పీడ్గా లేరు. దాని కారణంగా ఈ కొనుగోలు చేసిన లోడింగ్లు కానీ కాటాలు కానీ ఏదైనా కొద్దిగా ట్రాన్స్పోర్ట్ కానీ కొద్దిగా ఇబ్బంది అనేది కొద్దిగా ఆడడం జరిగింది దాని కారణంగానే. కానీ మిర్చి రేటు పెరిగిద్దా అనేది రేపు సోమవారం, మంగళవారం, బుధవారాలు ఆ రోజుల్లో అయితే మనకు అర్థమైంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు మిరపకాయలు అమ్మాలి అనుకుంటే మీ మిరపకాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి మీరు మిరపకాయలు అమ్మాలా వద్దా, మీ ఆర్థిక స్థితిగతులను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలా. మీరు మాకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో మీరు ఏదైనా చెబితే, ఏదైనా సమస్య కానీ లేదా ఏదైనా సలహా కానీ కనుక మీరు కామెంట్ రూపంలో మాకు కనుక చెబితే మీ కామెంట్ రూపంలో వచ్చిన సలహాని సమస్యని మనం వీడియో రూపంలో ఇంకొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఈ వీడియో చూశారు కదా, మీరు చూసిన తర్వాత మీకు మనసుకు ఏదో ఒక ఆలోచన లేకపోతే ఏదో ఒక స్పందన కనుక వచ్చి ఉంటుంది కదా, దాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మేము మీకు మరలా తిరిగి రిప్లై చేస్తాము. ఆ కామెంట్ని కూడా మనం తీసుకొని దాని మీద రైతు సోదరులకు ఉపయోగపడే విధంగా మరొక వీడియో చేయడం జరుగుతుంది.